ఈ కార్తీక మాసంలో ఉల్లిపాయ వెల్లుల్లిపాయ తినని వాళ్ళందరి కోసం స్పెషల్గా చేసిన అరటికాయ పులుసు. ఇది ఒక ముద్ద ఎక్కువగానే అన్నం తింటారు కాబట్టి డైట్ చేసే వాళ్ళు మాత్రం ఈ రెసిపీని ఫాలో అవ్వకండి, ఎందుకంటే అంత టేస్టీగా ఉంటుందన్నమాట. చూసేయండి. ఫస్ట్ అయితే ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని నానబెట్టుకుని పక్కన పెట్టుకున్నాను. తర్వాత ఒక బాండీలో ఆయిల్ వేడి చేసుకుని అందులో పచ్చిమిర్చి వేసుకున్నాను. తర్వాత కట్ చేసి పెట్టుకున్న టమాటో పీసెస్, టమాటో పీసెస్లోనే పసుపు ఉప్పు వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ముందుగా కడిగి కట్ చేసి పెట్టుకున్న అరటికాయ ముక్కలు వేసుకున్నాను. అరటికాయ ముక్కలు అయితే పొడుగ్గానే కట్ చేసుకున్నాను, ఎందుకంటే పులుసులోకి పొడుగ్గా పెద్దగా ఉంటేనే బాగుంటాయి. ఇగురులాగా పెట్టుకుంటే చిన్నవి వేసుకోవచ్చు, కానీ పులుసు చేస్తున్నాం కాబట్టి పొడుగ్గా కట్ చేసి పెట్టుకుని మూత పెట్టి మగ్గిచ్చేసాను. అలా ఒక్క 10 మినిట్స్ మగ్గిన తర్వాత మూత తీసిన తర్వాత అందులోకి మన టేస్ట్కి సరిపడినంత కారం, మనం ఎంత స్పైసీగా తినగలుగుతామో అంత కారం. అయితే ఈ కూరలోకి కొంచెం కారం ఎక్కువగానే పడుతుంది, అది గమనించుకోండి. తర్వాత మనం నానబెట్టుకున్న చింతపండు రసం కూడా వేసి కొద్దిగా వాటర్ యాడ్ చేశాను. ఆల్రెడీ అరటికాయ ఆయిల్లో మంచిగా మగ్గిపోయింది, కాకపోతే కొంచెం వాటర్ యాడ్ చేశాను అనమాట. ఎందుకంటే మనం వేసిన కారము పులుపు అవన్నీ కూడా ముక్కలకి బాగా పడతాయి అన్నమాట ఆ వాటర్లో ఉడికితే. సో కాబట్టి కొంచెం వాటర్ వేసుకున్న తర్వాత ఒక్క 5 to 7 minutes ఉడికించుకున్నాను, ఎక్కువగా కూడా ఉడికించలేదు వాటర్లోను. సో 5 to 7 minutes ఉడికిపోయిన తర్వాత అందులో ఒక హాఫ్ టీ స్పూన్ కన్నా తక్కువ అనమాట, టీ స్పూను, టేబుల్ స్పూన్ కాదు, టీ స్పూన్ అనమాట, కొద్దిగా బెల్లం పొడి యాడ్ చేశాను. సో బెల్లం పొడి యాడ్ చేసిన తర్వాత ఒక్క 5 మినిట్స్ వదిలేస్తే మనకి పులుసు అనేది దగ్గరగా చిక్కపడడం అనేది స్టార్ట్ అవుతుంది. అలా చిక్కబడుతున్నప్పుడు కొద్దిగా ఒక 2 స్పూన్స్ వరకు ఆవపిండి వేశాను. ఆవపిండి కూడా ఎలాగంటే 1 స్పూన్ మెంతులకి 3 స్పూన్స్ ఆవాలు డ్రై రోస్ట్ చేసి పౌడర్ కొట్టి పెట్టుకున్నాను అనమాట. అది ఒక 1.5 స్పూన్ టు 2 స్పూన్స్ పడుతుంది. సో అంతే, దీన్ని ఒక 5 మినిట్స్ మళ్ళీ దగ్గరగా మగ్గించుకుంటే సరిపోతుంది. ఇందులో మనకి ఇది కూర స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత చల్లరి కొద్దీ చిక్కగా అయిపోతుంది అనమాట పులుసు అనేది. అందుకని వాటర్ కన్సిస్టెన్సీ, లిక్విడ్ కన్సిస్టెన్సీ చూసుకుని మీరు పెట్టుకోవచ్చు. ఇన్ కేస్ అవసరమైతే కొంచెం హాట్ వాటర్ యాడ్ చేసుకుని ఇంకొక 5 మినిట్స్ మరిగించుకుంటే సరిపోతుంది. అంతే, ఎంతో చక్కనైన కమ్మగా ఉండే అరటికాయ పులుసు ready. Thank you so much for watching this video. If you like this video, please subscribe to my channel Anu Telugu Diaries and don't forget to hit the bell icon. Thank you. Please like, share, comment and subscribe.